హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు topic number 2 Indian history and Indian movement syllabus. అందులో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏందని తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మనం గతంలో చూసుకుంటే కనుక ఓన్లీ Indian history నుంచి వెళ్ళి 2018 ఇచ్చిన నోటిఫికేషన్లో 20 మార్క్స్ వచ్చినాయి. 2022లో ఇచ్చిన నోటిఫికేషన్లో 29 మార్క్స్ వచ్చినాయి. అంటే వెయిటేజ్ పెరిగింది. ఈ 20 నుంచి 29 వచ్చినాయంటే ఖచ్చితంగా ఈ 2025లో ఒక 20 నుంచి 30 వరకు, అంటే ఎంత లేదనుకున్నా ఒక 25 మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. అంటే ఇది ఒక ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అన్నమాట, కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఖచ్చితంగా ఇండియన్ హిస్టరీని నెగ్లెక్ట్ చేయకండి. ఇండియన్ హిస్టరీని మూడు భాగాలుగా విభజిస్తారు. ఒకటి ప్రాచీన, రెండోది మధ్యయుగ, మూడోది ఆధునిక మరియు జాతీయోద్యమం అంటే మూమెంట్ అన్నమాట. ఈ మూడు రకాలుగా వర్గీకరిస్తారు. అవి ఏంటి ఒకసారి చూద్దాం మనం. ఫ్రెండ్స్, మనం ఇందాక ఇండియన్ హిస్టరీలో మూడు భాగాలు అనుకున్నాం కదా. అందులో మొదటి భాగం వచ్చేసి ప్రాచీన భారతదేశ చరిత్ర. అందులో మొదటిది పూర్వ చరిత్ర సంస్కృతులు, రెండవది సింధు నాగరికత, మూడోది వేద నాగరికత. ఇందులోని తొలి వేద నాగరికత ఉంటుంది, దీన్నే ఋగ్వేద నాగరికత అంటారు. ఇంకొకటి మలవేద నాగరికత. ఫ్రెండ్స్, ఇలా బ్లూ స్టార్ ఉన్న ఇంపార్టెంట్ అన్నమాట, ఖచ్చితంగా చదువుకోవాలి. అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఓన్లీ ఈ టాపిక్స్ మీద ఖచ్చితంగా వచ్చాయి. అంటే టాపిక్ ఇదే కానీ క్వశ్చన్ ఇక్కడ ఎట్లా అడుగుతాడు, ఏ విధంగా అడుగుతాడో తెలియదు అన్నమాట. సో ఖచ్చితంగా ఈ టాపిక్ మాత్రం ముందే చదివి పెట్టుకోండి. ఫస్ట్ చదవాల్సిన ఈ స్టార్ని చదువుకోండి. అయితే ఫోర్త్ వన్ వచ్చేసి మత సంస్కరణ ఉద్యమాలు. ఇందులోనే జైన మతం, బౌద్ధ మతం గురించి ఉంటుంది, ఖచ్చితంగా చూసుకోవాలి ఇది. ఫిఫ్త్ వన్ వచ్చేసి మగధ సామ్రాజ్యం, ఆరవది విదేశీయుల దండయాత్ర, ఏడవది మౌర్య సామ్రాజ్యం, ఎనిమిదవది మౌర్యుల అనంతరయుగం, తొమ్మిదవది గుప్త సామ్రాజ్యం. ఈ మౌర్యులు గుప్తులు ఖచ్చితంగా చదువుకోవాలి ఫ్రెండ్స్. అంటే ప్రీవియస్ క్వశ్చన్ ఖచ్చితంగా అడిగారు అన్నమాట. అంటే ప్రీవియస్ క్వశ్చన్ మీరు డౌన్లోడ్ చేసి చూసుకున్నా మీకు కనబడతాయి. ఇంకొకటి నైన్త్ వన్ వచ్చేసి గుప్త సామ్రాజ్యం, 10వది గుప్తానంతర యుగం, 11వది పశ్చిమ చోళులు, 12వది పల్లవులు. ఈ పల్లవులు రీసెంట్గా యాడ్ చేశారు ఫ్రెండ్స్, సో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. రెండవది వచ్చేసి మధ్యయుగ భారతదేశ చరిత్ర. ఇందులో మొదటిది రాష్ట్రకూటులు, రెండవది నవీన చోళులు, మూడవది కళ్యాణ చాళుక్యులు, నాలుగవది రాజపుత్రులు. ఇందులోనే బెంగాల్, బీహార్ పరిపాలించిన రాజపుత్రేతర వంశాలుంటాయి, ఖచ్చితంగా చదువుకోవాలి. ఇంకోటి ఐదవది భారతదేశంలోకి ఇస్లాం రాక, అంటే ముస్లింలు అన్నమాట. అది ముస్లింలు వచ్చాక హిందువులను హింసించి హిందువులను ముస్లింలోకి మార్చుకుంటారు అనమాట. సో ఆ మారిన ముస్లింలను మళ్ళా హిందువులకి కన్వర్ట్ చేసే విధానం ఉంటుంది, అది ఖచ్చితంగా చదువుకోవాలి. ఆరోది వచ్చేసి ఢిల్లీ సుల్తానులు, ఏడోది కాకతీయులు, ఎనిమిదవది విజయనగర సామ్రాజ్యం, తొమ్మిదవది బహమని సుల్తానులు, 10వది దేవగిరి యాదవులు, హొయసాలులు, 11వది మొఘల్ సామ్రాజ్యం, 12వది మరాఠాలు, 13వది పీష్వల యుగం, 14వది మధ్యయుగంలో సంస్కరణోద్యమాలు ఖచ్చితంగా చదువుకోవాలి, ఇంపార్టెంట్ ఏంటిది కూడా. ఇంకోటి సూఫీ ఉద్యమం. ఈ సూఫీ ఉద్యమం కూడా ఖచ్చితంగా చదువుకోవాలి, మూమెంట్ల కిందకి వస్తుంది అన్నమాట, ఖచ్చితంగా ఇది వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ ప్రాచీన మధ్యయుగ కన్నా ఆధునిక భారతదేశ చరిత్ర జాతీయోద్యమం ఇంపార్టెంట్ టాపిక్, ఖచ్చితంగా ఇందులో ఉన్నాయన్నీ చదువుకోవాలి. ఇందులో మొదటిది యూరోపియన్ల రాక, రెండవది బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, మూడవది బ్రిటిష్ సార్వభౌమాధికారం, నాలుగవది బ్రిటిష్ వారి ఆర్థిక విధానాలు, ఐదవది బ్రిటిష్ వారి పరిపాలన సంస్కరణలు, ఆరవది రైతు ఉద్యమాలు ఖచ్చితంగా చదువుకోవాలి, ఏడవది గిరిజన ఉద్యమాలు చదువుకోవాలి, ఎనిమిదవది పౌర ఉద్యమాలు, తొమ్మిదవది సిపాయిల తిరుగుబాటు ఖచ్చితంగా చదువుకోవాలి, దళిత ఉద్యమాలు 10వది, 11వది వెనుకబడిన తరగతుల ఉద్యమాలు చదువుకోవాలి, 12వది 19వ శతాబ్దం సాంఘిక సంస్కరణ ఉద్యమాలు, 13వది జాతీయ ఉద్యమంలో పత్రికల రంగం, ఇది కూడా చదువుకోవాలి, 14వది జాతీయ ఉద్యమంలో వివిధ సంస్థల పాత్ర, 15వది మితవాదులు అతివాదులు, ఇది ఖచ్చితంగా చదువుకోవాలి, 16వది బెంగాల్ విభజన, స్వదేశీ ఉద్యమం, హోమ్ రూల్ ఉద్యమం ఇంపార్టెంటే. తర్వాత 17వది గాంధీ యుగం, 18వది భారత జాతీయ సైన్యం INA ఖచ్చితంగా చదువుకోవాలి, 19వది విప్లవాత్మక ఉద్యమాలు, 21 కమ్యూనిస్టు కార్మిక ఉద్యమాలు, 21 మతతత్వవాదం, 22 స్వదేశీ సంస్థల విలీనం, 23వది గవర్నర్ జనరల్ వైస్రాయలీ. ఇవన్నిట్లో ఖచ్చితంగా గన్ షాట్గా మాత్రం ఇది ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే ఇది ఎవరికి అర్థం కాదు కాబట్టి ఖచ్చితంగా అడుగుతాడు ఇది.